హలో అందరికీ, ఈ సీజన్లో పచ్చి చింతకాయలు ఎక్కువగా దొరుకుతాయి. దాంతో పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ పచ్చి చింతకాయలను ఉడికించుకోవాలి. ఈలోపు మనం పప్పు కూడా ఉడికించుకుందాం. కందిపప్పు కడుక్కున్నాక తర్వాత అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. వేసుకొని పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి పప్పు ఉడకడానికి. ఈ విధంగా తగినన్ని నీళ్లు పోసుకున్నాక నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒక 6 విజిల్లు పెట్టుకోవాలి పప్పు ఉడకడానికి. అంతలోపు ఈ పచ్చి చింతకాయ ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా చింతకాయ ఉడికినాక పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసేసుకొని పిండుకోవాలి చింతకాయల్ని నీళ్ళల్లో. ఈ విధంగా పిండుకొని ఈ పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంతలోపు పప్పు ఉడికిపోయింది. ఇందులో పిండుకొని పక్కన పెట్టుకున్న పచ్చి చింతకాయ పులుసుని ఇందులో వేసుకొని మరిగించుకోవాలి. పప్పుని కొత్తిమీర వేసుకొని మరిగించుకోవాలి. ఈ విధంగా పప్పు మరిగించుకోవాలి. పప్పు మరుగుతూ ఉండగా అందులో వేయించిన ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులో పోపుకి వేరే గిన్నె తీసుకొని నూనె పోసుకొని నూనె వేడయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాలి. పప్పులోకి ఆవాలు ఎక్కువగా వేస్తే చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు, జీలకర్ర కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపులో ఉడికించుకున్న పప్పును పోసుకోవాలి. ఈ విధంగా పోపులో ఉడికించుకున్న పప్పును పోసుకొని కలుపుకోవాలి. పోపు అంతా పట్టే విధంగా పప్పుకి కలుపుకున్నాక ఈ పచ్చి Chinthakaya pappu వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి తింటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్గా పచ్చి Chinthakaya pappu తయారైపోయింది. సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి ట్రై చేయండి ఒకసారి.